virat kohli టెస్టులకు రిటైర్మెంట్ ప్రకటించడంతో ఆయనకు ఘనమైన వీడ్కోలు అందించేందుకు అభిమానులు సిద్ధమవుతున్నారు. ఈ నెల 17న బెంగళూరు చిన్నస్వామి స్టేడియంలో జరగబోయే బెంగళూరు కోల్కతా మ్యాచ్కు వైట్ జెర్సీతో స్టేడియానికి రావాలంటూ అభిమానులు సోషల్ మీడియా ద్వారా కోరుతున్నారు. జెర్సీలు లేని వారు వైట్ టీ షర్ట్ అయినా ధరించాలని అభిమానులు సూచిస్తున్నారు. నిధులు సేకరించి జెర్సీలు ఉచితంగా ఇచ్చేందుకు ఆర్సీబీ ఫ్యాన్స్ ప్లాన్ చేస్తున్నారు. టెస్టులకు రిటైర్మెంట్ ప్రకటించిన కోహ్లీ, రోహిత్ శర్మకు సరైన వీడ్కోలు అందించాలని మాజీ క్రికెటర్ అనిల్ కుంబ్లే అభిప్రాయపడ్డారు. రోహిత్, కోహ్లీ టెస్టులకు రిటైర్మెంట్ ప్రకటించారు. వీరు మైదానంలో సరైన వీడ్కోలుకు అర్హులని భావిస్తున్నా. బీసీసీఐలోని ముఖ్యమైన వ్యక్తులు దాని గురించి ఆలోచించాల్సిన అవసరం ఉందని నేను గట్టిగా నమ్ముతున్నా. ఇది సోషల్ మీడియా యుగం. అభిమానులు కూడా ఇదే కోరుకుంటున్నారు అని అనిల్ కుంబ్లే తెలిపారు. బెంగళూరు జట్టు ఇంతవరకు ట్రోఫీలు సొంతం చేసుకోలేకపోయినప్పటికీ ఐపీఎల్లో బెంగళూరు తరపున విరాట్ కోహ్లీ సూపర్ నాక్స్ ఆడాడు. అతడు దూకుడుకు మారుపేరుగా బ్యాటింగ్ చేసిన మొనగాడు. బెంగళూరుకు వేగం అంటే ఏమిటో చూపించాడు. ఎదురుదాడి అంటే ఏమిటో నేర్పించాడు. అటువంటి ఆటగాడు సుదీర్ఘ ఫార్మాట్కు శాశ్వత వీడ్కోలు పలికిన తరువాత అతడు ఆడిన ఆటను గుర్తుపెట్టుకుంటూ కోల్కతా నైట్ రైడర్స్ జట్టుతో జరిగే మ్యాచ్లో బెంగళూరు ప్లేయర్లు మొత్తం వైట్ జెర్సీ ధరించాలి. విరాట్ కోహ్లీకి అద్భుతమైన ఫేర్వెల్ ఇవ్వాలని ఆర్సీబీ అభిమానులు కోరుతున్నారు.